ధన్యవాదాలు. ఈరోజు ఈ గ్రామ సభ అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు మరియు కొణిదెల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ గారు ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా, అంటే రాజకీయాలకు అతీతంగా ఎంతో గర్వంగా, అంటే ఇది చాలా ముఖ్య ఉద్దేశం ఆయన సందేశం ద్వారా ఇవ్వడం, ఒక మంచి కొత్త గవర్నమెంట్లో ఈ విధంగా చేయడం చాలా సంతోషకరం. మనకి మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా నేను టెక్నికల్ అసిస్టెంట్, నా పేరు జ్ఞానయ్య. నేను ఈ ఊరికి దాదాపుగా 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. ఇక్కడ మన ఈ ఊర్లో సంతేకూళ్ళూరులో వచ్చేసి మనం జాబ్ కార్డులు మొత్తం టోటల్గా ఇచ్చినవి 856. దాంట్లో మామూలుగా పని చేసుకునే వాళ్ళు 1536. కానీ యాక్టివ్గా అంటే పనికి వచ్చేవాళ్ళు, ఇక్కడ పనికి రెగ్యులర్గా పని వచ్చేవాళ్ళు 545 మంది వస్తున్నారు. దాంట్లోన ఆ 500 మందిలోన 932 మంది కూలీలు వేతనదారులు, అంటే వాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్ పని చేసుకున్నారు. అంటే టోటల్గా వచ్చేసి మనకి 856 జాబ్ కార్డులు ఇక్కడ, దాంట్లో వాళ్ళు మొత్తం ఉండే 1536, మన ఊర్లో 545 మంది. ఆ 548లో 932 మంది పని చేసుకుంటారు. అంటే ఒక కుటుంబంలో జాబ్ కార్డులు ఇద్దరు భార్య భర్తలకు వాళ్ళ కుటుంబంలో ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇక్కడ మనము చాలా రకాలుగా మన ఎన్ఆర్జీఎస్ తరఫున చాలా పనులు చేయడం కూడా జరిగింది. గ్రామస్తుల ప్రతి నిరుపేద కుటుంబానికి ఉపాధి కల్పన అనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఈరోజు వాళ్ళు 100 దినం అంటే 100 దినాలు పని దినాలు కల్పించింది గవర్నమెంట్. అంటే 100 దినాలు ఒక మనిషి ఖచ్చితంగా, ఎందుకంటే మన ప్రాంతం అంటే ఎక్కువగా వలసలు, ఒక 6 నెలలు పంట అయిన వెంటనే మళ్ళీ వలసలు గుంటూరు, బెంగళూరు అట్లా వెళ్ళిపోతుంటారు.
అయ్యమ్మను బాగుంటాడు.
కాబట్టి ఆ విధంగా కాకోకుండా ఖచ్చితంగా మన ఉపాధి పని మళ్ళీ 300 రూపాయలు కూలీ ఉంటుంది అనమాట. మన గవర్నమెంట్ తరఫున యాక్చువల్గా అంటే ఒక వ్యక్తికి, ఒక వేతనదారునికి 300 కూలీ. భార్యాభర్తలు వాళ్ళు వచ్చినారంటే వాళ్ళకి ఇద్దరు కుటుంబాలకు ఒక వ్యక్తికి 300 రూపాయలకి చెల్లిస్తుంది. ఈరోజు మన ప్రాంతం ఎక్కువగా వలసల నివారణలు ఉండడానికి కారణం కూడా ఈ సంవత్సరం కూడా చాలామంది లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం కూడా బాగానే ఇక్కడ పని కూడా జరగడం జరుగుతుంది. అనేక పనులు మన ముఖ్యంగా రైతులకు ఏదైతే ఉపయోగకరమైన పనులు కావాలో ఆ పనులు కూడా మనం చేపిస్తున్నాం. అంటే దాంట్లో మనకు ఉండేది ఈరోజు మన డిప్యూటీ సీఎం గారి మన సందేశంలో ఇచ్చినటువంటి కొన్ని పనుల గురించి మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రైతులు కూడా అంటే ఇక్కడ దీంట్లో రాజీలేని అంశాలు ఉంటాయన్నమాట. అంటే మనకి ఈ పనులో యంత్రాలు కానీ కాంట్రాక్టులు గారు ఉండరు. ఆడ మగ సేమ్ కూలి. మనం వేరే రైతు పొలానికి పోతే ఆడవాళ్ళకి తక్కువ కూలి ఇస్తారు గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ రెండు కలిసి మనకి ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు అక్కడ బ్యానర్లో రాసిన విధంగా ఇక్కడ ఉన్నాయి కోళ్ళు, గొర్రెల పెంపకంవి అంటే అది చెప్తున్నాము, అది ఎస్టిమేషన్ ఎంత అనేది అది ఏమన్నా ఉంటే దాన్ని అన్ని మేము ఎవిడెన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. గొర్రెల పశువుల నిర్మాణం, షెడ్ నిర్మాణం అది 1,00,000 నుంచి 6 లక్షలు, 8 లక్షలు, 15 లక్షల వరకు ఉంది. అంటే పశువులను బట్టి, అంటే 2 పశువులు, 3, 4, 5 దాన్ని బట్టి దాని
అజెండా పేపర్ ಇಲ್ಲ.
అలాగే పశువుల షెడ్లు, గొర్రెల షెడ్లు, తర్వాత కోళ్ల ఫారాలు, తర్వాత పండ్ల, ఇంకోటి ఎంఐ ట్యాంకులు అంటే మన ఊర్లో నల్ల రేగడి కాబట్టి ఇక్కడ ఎవరైనా కట్టుకున్న వాళ్ళు ఉంటే కూడా చిన్న చిన్న ట్యాంకులు కడితే ఇస్తాం మనం.
ಕೊಡ್ಬೇಕಲ್ಲ ಎಲ್ಲರಿಗೆ ಅಜೆಂಡಾ. ಸರ್ಪಂಚ್ ಕೊಟ್ಟಿಲ್ಲ, MPC ಎಲ್ಲರಿಗೆ.
దానికి 60,000 65,000 చిల్లరలో ఉంటుంది. అవన్నీ పోయి ఆ చిన్న చిన్న ట్యాంకులు కూడా కట్టుకోవచ్చు మనం, రైతులకి ఉపయోగపడేవి. మల్బరీ ఎవరైనా మల్బరీ చేసుకుంటామంటే వాళ్ళు కూడా దీంట్లో మన దాంట్లో ఉన్నాయి. తర్వాత పట్టు పురుగుల షెడ్డు, పట్టు పురుగుల సైజు ఇక్కడ వాడుతున్నారు లేదా కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు చేస్తే మనకి ఇచ్చినారంటే మేము మీకు శాంక్షన్ ఇచ్చేస్తాం, మీరు చేసుకోవచ్చు. అవి ఏదైనా మనం మన ఆఫీస్ తరపు నుంచి కానీ మేము కానీ మీకు అన్నీ అందజేస్తాము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు వచ్చి మన ఆఫీస్ దగ్గర కానీ మనకి ఇక్కడ ఇచ్చిన ఫీల్డ్ అసిస్టెంట్ ఇక్కడ ఉంటాడు, మేము కూడా వస్తుంటాం, అందుబాటులో ఉంటాం. మీరు ఏది కావాలన్నా రైతులకి ఉపయోగపడేవి ఖచ్చితంగా మన దాంట్లో ఉంటే మేము ఖచ్చితంగా మీకు ఎంకరేజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి పెద్ద పెద్ద 8 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి రావు, అంటే ఎస్సీ ఎస్టీలకి 8 ఎకరాలు 10 ఎకరాల లోపల ఉండాలి. తర్వాత మామూలుగా బీసీలకు వచ్చేసి 5 ఎకరాల లోపు ఉండాలి. మరి అది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కొంతమంది రైతులు పెద్ద రైతులు కూడా మాకు వచ్చినాయి, అయినా మేము అది గవర్నమెంట్ ఎలిజిబుల్ లేదు కాబట్టి మనం ఇవ్వలేదు. అట్లా ఉన్న వాళ్ళు ఉంటే మరి ఇది కూడా ముందుగానే చెప్తున్నాము. మళ్ళీ మన కొంతమంది ఏమడుతున్నారంటే పెద్ద పెద్ద రైతులు కూడా అడుగుతున్నారు, మాకు ఫారం ఫండ్ పెట్టుకుంటాము 50-20 సైజ్ అన్నారు. అది జేసీబీలతో లేదు మనకు. అందుకోసం ముఖ్య ఉద్దేశం అక్కడ దాంట్లో చట్టంలోనే ఉంది, యంత్రాలు లేదు, కాంట్రాక్టులు లేదని, అది కూడా తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకోటి ప్రతి అంశంలో మనకి ఉపయోగపడే ప్రతి రైతుకి ఏదన్నా కానీ మీరు ఈరోజు ఈ పంట పొలంలో డగ్అవుట్ పెట్టుకోవచ్చు, 5-5 సైజు నుంచి పెట్టుకుంటాం. అది మన వేతనదారులే మీకు ఫ్రీగా, మీరేమి ఎవరు రూపాయి చెల్లించిన అవసరం కూడా లేదు. డగ్అవుట్ చేసుకోవచ్చు. తర్వాత ఫారం ఫండ్స్ ఉంటాయి. తర్వాత మనకి రైతులకి మెయిన్ ఉపయోగపడే పంట కాలువలు ఉన్నాయి, పంట కాలువలు కూడా మీరు పని చేసుకోవచ్చు. మీకు ఏ రైతు అయితే మనకి వెంటనే అడుగుతాడో ఆ రైతుకి ఎస్టిమేషన్ వేసిన వెంటనే మేము చేసి వెంటనే అంటే వెంటనే పెట్టాం. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది. మాకు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక వెహికల్ 1000 మీటర్లు ఉందబ్బా మాకు చేయాలంటే మేము ఎస్టిమేషన్ వేసి తీసిన తర్వాత మీకు శాంక్షన్ వచ్చిన వెంటనే పని కల్పించేస్తాం. ఇంకా రైతులకి ఏమన్నా ఇప్పుడు మన ఈ మీటింగ్లో చెప్పిన తర్వాత మీరు దయచేసి ఏదైనా అవసరం ఉంటే ఈ రకాల్లో ఇంకా మీకు ఇట్లా ఉన్నాయి, దీంట్లో అన్ని రకాలుగా ఉన్నాయి, మనం గవర్నమెంట్ ఏది ఇచ్చినా అవన్నీ మనకు ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ముందుకు వచ్చి అప్లికేషన్లు పెట్టినారంటే మేము ఖచ్చితంగా మీకు శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఊరు కూడా డెవలప్మెంట్ అవుతుంది. అట్లనే వచ్చేసి ఇది మన దాన్ని చేపల చెరువులు కూడా ఉన్నాయి, చేపల చెరువులు కూడా చేసుకోవచ్చు, అవి కూడా ఉన్నాయి. అవి కూడా మొత్తం దాంట్లో ఎంత అవసరం ఉందో అంతవరకు ఉంది అనమాట. అంటే ఇవి పెద్ద పెద్ద రైతులు కాకుండా ఈ 5 ఎకరాల లోపల 10 ఎకరాల లోపల ఆ విధంగా ఉంటాయి. అది చూసుకొని ఇంకా మనము అనేక రకాల ఈ పనులను ఉన్నాయి. మీరు ఎవరైతే అడుగుతారో వాళ్ళు ఖచ్చితంగా.
ఆల్రెడీ మనకి సంతెకుడ్లూరులో 2 అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి. టోటల్గా ఇక్కడ 5 అంగన్వాడీలు ఉండాలి, 2 ఉన్నాయి. అంటే అంగన్వాడీ 1 3 ఉంది, 5 ఉంది, 1 2 4 ఈ 3 అంగన్వాడీలు ఇక్కడ లేవు. ఇలాంటివి ఏదైనా మనకి కొత్తగా బిల్డింగ్ మంజూరు కావాలనుకున్న NRGSలో వాటిని చర్చించుకొని ఆమోదించుకుంటే భవిష్యత్తులో నిధుల మేరకు మనం ప్రాధాన్యత క్రమంలో ఏదైతే వర్క్స్ గ్రామ పంచాయతీకి అవసరం ఉంటుందో దాని పద్ధతి దాని ప్రకారంగా ముందుకెళ్తాము. ఇవి ప్రజల జీవనోపాధుల సుస్థిరపరచడం అంటే, జీవనోపాధి సుస్థిరపరచడం అంటే వలసలు అరికట్టడానికి. మెయిన్గా వలసలు ఎందుకు అరికట్టడం అంటే ఇక్కడే ఉండి వాళ్ళు జీవించుకోలేని పరిస్థితుల్లో ఉంటేనే వాళ్ళు వలసలు వెళ్తారనమాట. అలాంటి మనం అది అరికట్టాలంటే.
ఆఫీసర్ అండి, ఆదోని. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకైతేమి ప్రజలకైతేనేమి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ విధంగా సమావేశం కావడం ముఖ్యంగా ఉపాధి హామీ పథకం గురించి చాలామంది చెప్పడం జరిగింది. అది పేదల పాలిటి పెన్నిధి అని చెప్పొచ్చు. చాలామంది పని చేసుకోవాలంటే కూడా దొరకని పరిస్థితులలో ప్రభుత్వం వారి యొక్క స్థితిగతులను గమనించి ప్రజలందరికీ కూడా ఎవరైతే ఏ వర్క్స్ లేకుండా ఉంటారో, పని లేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ఉపాధి హామీ పథకం ద్వారా వాళ్ళకి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మంచిది. మరియు మీరు కార్డులు 100 రోజుల పనిదినాన్ని ఏవైతే గవర్నమెంట్ కార్డులు ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉందో, ఇందాక సార్ చెప్పినట్టుగా కొంతమంది కార్డులు అందరూ పొందినా కానీ కొంతమంది వర్క్కు పోనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అటువంటి వాళ్ళు అట్లా చేయడం మంచిది కాదండి. మనకు వచ్చిన అవకాశాన్ని సాధ్యమైనంత వరకు మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనకు కార్డు ఇచ్చినారు దాన్ని పక్కన పట్టేస్తే దానివల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా గ్రామాల్లో మీకు జరిగేటటువంటి మీకు అవసరం ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అవసరతల గురించి మీరు గ్రామ పెద్దల దృష్టికి తీసుకొని రావడము, వాటిని వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా పరిష్కారం పొందే దిశగా మీరు మార్గాలను అన్వేషించుకొని మరి ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు ఏవైతే పొందలేకపోతున్నారో అటువంటి దృష్టి అవి కూడా ఏమన్నా ఉన్నా, రోడ్ల సమస్యలు కానీ, రేషన్ కార్డుల సమస్యలు కానీ, ఏ సమస్యలు అయినా సరే ఈ యొక్క గ్రామ సభల ద్వారా మరి అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి మీరు సాధించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దీని యొక్క ఉద్దేశము. కాబట్టి మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి.
కూటమి తరపున వచ్చిన నాయకులకు, అలాగే సార్ అధికారులకు, సచివాలయ సిబ్బంది అందరికి కూడా గ్రామ సభ తరపున అందరికి వందనాలు. ఉపాధి హామీ గురించి సారు చక్కగా వివరించారు. మేము ఎందుకంటే అందులో మేటిగా పనిచేస్తున్నాము. చాలామంది సమస్యలు ఏమంటే చాలామందికి.